హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు గుత్తి వంకాయతో ఆవకూర, అంటే ఆవకాయ పెట్టి మధ్యలో, ఆహా ఏమి రుచి, ఎంత బాగుంది అనుకున్నారు. పాత ఆవకాయ అయినా సరే కొత్త ఆవకాయ అయినా సరే ఆ పిండిని ఆ గుత్తి వంకాయలో కట్ చేసి మధ్యలో పెట్టి నూనెలో వేయిస్తే అబ్బా, మరి తినడం వంకాయ కూర అంటే ఎగిరెగిరి పడి తింటారు. అసలు గుత్తి వంకాయ కూరను ఇష్టపడని వ్యక్తులు ఎవరైనా ఉంటారో చెప్పండి. మంచి మసాలాలా దట్టించి నూనెలో వేయించి కాడతో సహా తీసుకొని తింటే ఆహా ఏమి రుచి అంటాం. అలాగే నేను ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. ఒక వంకాయ ఏదో పుచ్చింది, పక్కకి తీశాను. దీన్ని శుభ్రంగా కడుక్కొని మధ్యకి కట్ చేసుకోవాలి. ఒక గిన్నెలో నీళ్లు పెట్టి ఉప్పు పసుపు వేసుకోవాలి, కండ రాకుండా వంకాయ. ఈ వంకాయలని కండ రాకుండా ఉండాలంటే ఉప్పు పసుపు నీళ్ళల్లో వేసుకొని కట్ చేసుకొని అందులో వేసుకోవాలన్నమాట. వంకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి. పైన తొడివనైతే నేను కట్ చేసుకున్నాను. కొందరు మాత్రము వంకాయని తినడానికి ఇష్టపడరండి, ఎందుకంటే స్కిన్ ఎలర్జీలతో బాధపడేవారు వంకాయకి దూరంగా ఉండడమే మంచిది. అప్పుడు మరి వంకాయని ఆరోగ్యకరమైన కూరని ఎలా చెప్తున్నారు అని అడుగుతారా? ఆ ఒక్క కారణం తప్ప వంకాయ వలన చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఈ టైప్ 2 మధుమేహ రోగులు రక్తంలోని చక్కెరని తగ్గించడంలో వంకాయ బాగా పనిచేస్తుంది. వంకాయలో పిండి పదార్థాలు, ఫైబరు సమృద్ధిగా ఉంటాయి. అలాగే వంకాయలో పొటాషియము శరీరంలోని హైడ్రేట్లను తొలగించి గుండె సమస్యను నివారిస్తుంది. మన వంకాయ తింటే శరీరంలో కొవ్వును కూడా కరిగిస్తుంది. మన శరీరంలో ఉన్న రక్త ప్రవాహాన్ని వంకాయ మెరుగుపరుస్తుంది. ఇప్పుడైతే నేను ఆవకాయ ముద్దనైతే తీసుకున్నాను. కొత్త ఆవకాయైనా సరే పాత ఆవకాయైనా సరే ఈ కాలంలో ఏది కూడా పడేటటువంటి సమస్య లేదు. అన్నీ చాలా రేట్లతో పెట్టుకుంటాం. అలాంటప్పుడు పడేయలేం కదండి. ఇలా ఏదో విధంగా యూజ్ చేసుకోవాలి. ఎప్పుడూ ఒకేలా కాకుండా వంకాయలో ఇలాగా ఆవకాయ పెట్టి కూరి చేసుకుంటే ఆ వంకాయ ఆ ఆవకాయతో కలిపి ఉడికి అదొక మంచి టేస్ట్, టెక్స్చర్, ఆ టేస్ట్ చాలా బాగుంది. ఇలాగ మధ్యలో కలిపి ఆ కూరినప్పుడు అది నూనెలో వేగినప్పుడు అది తినడానికి చాలా టేస్టీగా ఉందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, నేను ఎలా చేశాను అన్నది. పాత ఆవకాయ కూడా ఉంది, అది కూడా వేస్ట్ చేయలేం కదండి. ఎందుకంటే నువ్వుల నూనె పోస్తాం, కారం, ఉప్పు, ఆవపిండి, అలాగే మామిడికాయలు కాస్ట్లీవి, అందుకు పారేయకుండా ఇలా ఏదో విధంగా ఉపయోగించుకొని మనం ఆహారంగా తీసుకోవచ్చు. ఈ వంకాయ ఏంటంటే శరీరంలో మనకి అదనంగా ఐరన్ ఉంటే అది కూడా తొలగిస్తుంది. ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల తినగానే మనకి వంకాయ కూర తినగానే కడుపు నిండినట్లు అనిపిస్తుంది. అలాగే విష తుల్యాలు, వ్యర్థాలు కూడా మన శరీరం నుంచి తొలగిస్తుంది. ఇప్పుడు నేను వంకాయలన్నిటినీ చక్కగా ఆవకాయ పెట్టి కూరుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడైతే ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే వేసాను, ఎందుకంటే ముందు ఆయిల్లో కొంచెం వేగాలి కాబట్టి ఆయిల్ వేసి కొంచెం ఇంగు వేసుకున్నాను.
ఇంగు వేసుకున్న తర్వాత ఈ కూరి పెట్టుకున్న ఆవకాయతో కూరి పెట్టుకున్న వంకాయలన్నిటినీ కూడా చక్కగా పైన లోపల పేర్చుకోవాలి. పేర్చుకొని మూత పెట్టి పైన నీళ్లు వేసి మగ్గనివ్వాలి. చాలా బాగుంటుందండి. అసలు నేను చెప్పలేను ఆ టేస్ట్ అయితే. తింటున్నప్పుడు ఆవకాయ టేస్టు, వంకాయతో ఉడికిన వంకాయ టేస్టు భలే భలేగా ఉంది. ఒకసారి అన్నీ కూడా పెట్టుకొని వంకాయలన్నీ అందులో పక్కకి తిప్పి చక్కగా వేయించుకున్నట్టు పైన మూత పెట్టి ఆ మూతలో నీళ్లు పోసి ఉంచుకుంటే చక్కగా వంకాయలన్నీ ఆ ఆవకాయతో మగ్గుతాయి. మగ్గి దానికి ఆ వంకాయకి ఈ ఆవకాయ టేస్ట్, ఆవపిండి, కారం, ఇంగువ ఇలాంటివన్నీ ఉన్నాయి కదా ఆవకాయలో, మంచి టేస్ట్ అయితే ఏర్పడుతుంది. దీనికి మూత పెట్టి పైన నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసుకుంటే తొందరగా మగ్గుతుంది కూర. మన శరీరానికి అందే క్యాలరీలన్నిటినీ కూడా బర్న్ చేసి బరువు తగ్గేందుకు సహకరిస్తుంది. మన ఒంటి జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది. చూసారా ఎంత బాగుందో, వంకాయ మెత్తబడుతోంది, చుట్టూ ఆయిల్ తేరి భలే ఉందండి. ఎందుకంటే ఆవకాయలో ఉన్న ఆయిల్ కూడా బయటకు వచ్చింది. ఆ చూడ్డానికి అది చాలా, ఆ టెక్స్చర్ చూడ్డానికి చాలా బాగుంది. మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు అయితే మూత పెట్టి ఉంచాను. ఇదిగో రెడీ అయిపోయింది చూడండి ఎంత బాగుందో. దీన్ని ఏంటంటే మనం చక్కగా కాయని పక్కకి తీసుకొని ఇంకా డిష్ అవుట్ చేసేసుకుందాం. మూత తీసి చక్కగా మనం ఒక బేసన్లోకి అయితే ఈ వంకాయ మెత్తబడింది కదా, తీసేసుకొని వేడి వేడి అన్నంలో చక్కగా తింటే ఆహా ఏమి రుచి అనరామై మరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది, తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాల వంకాయేనండి. అంత బాగుంటుంది వంకాయ ఆవకూర, guttivankayaaavakura. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకి మీ పార్థ.